ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, ఒక స్త్రీ చెడు కన్ను నీ కుటుంబంపై పడింది. సమయం లేదమ్మా, జనవరి అయ్యేలోగా తప్పించుకోవాలి. వారి పేరుతో సహా నీకు ఈరోజు చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, నా జీవితంలోకి కష్టాలు వచ్చాయి, బాధలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి. ఈ కష్టాలు అన్నిటికీ కూడా కారణం ఏంటో నాకు అర్థం కావడం లేదు బాబా. అందరిలాగానే నేను కూడా కష్టపడుతున్నాను, అందరిలాగే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తున్నాను. అలాగే నా బిడ్డలని మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని చెప్పి, నా బిడ్డలకి మంచి చదువులు రావాలి అని చెప్పి, నా బిడ్డలు ఉన్నత స్థాయిలోకి ఎదగాలి అని చెప్పి, అలాగే నా యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో తను మంచిగా ఉండాలి అని చెప్పి, ఇలా ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్గా జరగాలి, నా మనసు సంతోషంగా ఉండాలి, నేను అనుకున్నవి అన్నీ జరగకపోయినా కానీ కనీసం కొన్నైనా కానీ జరగాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటున్నాను. కానీ నేను కోరుకున్నవి ఏవి కూడా జరగకపోగా వాటికి వ్యతిరేకంగా ఎప్పుడూ మనసు అనేది ప్రశాంతత లేకపోవడం, తరచుగా ఒంట్లో అనారోగ్య సమస్యలు వస్తూ ఉండడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా ఏదో ఒక సమస్య అనేది నన్ను వెంటాడి వేధిస్తూనే ఉంది బాబా. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. అసలు ఈ పరిస్థితి నాకే ఎందుకు వస్తుంది, నేనేం తప్పు చేస్తున్నాను అని చెప్పి నాకు ఈ పరిస్థితి, నేను మిమ్మల్ని నమ్ముకోవడం నా తప్ప, నా వెనక మీరు ఉన్నారు అని చెప్పి గుడ్డిగా నమ్ముతున్నానా, నిజంగా నా వెనక మీరు లేరా బాబా అని చెప్పి ఇలా మనసులో ఎన్నో రకాలైన ప్రశ్నలు అనేవి నిన్ను అడుగడుగునా కూడా వెంటాడి వేధిస్తూనే ఉన్నాయి కదమ్మా. తల్లి, ఎప్పుడైనా కానీ ఒక మనిషికి ప్రశాంతత అనేది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా రాదు. ఒక మనిషి మంచం మీద పడుకున్న వెంటనే తను ఏ కల్మషం లేకుండా, ఎటువంటి ఆలోచన అనేది లేకుండా తను ప్రశాంతంగా నిద్రపోయాడు అంటే, నిద్ర పట్టింది అంటే, హాయిగా తను తెల్లవారేంత వరకు నిద్రపోతున్నాడు అంటే తనకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు. అలాగే తను కడుపుకి ఒక ముద్ద అన్నం తిన్నా కానీ ఆ అన్నం అనేది తేలికగా జీర్ణమైపోయి తనకు మళ్ళీ చక్కగా ఆకలి అవుతుంది అంటే అతనికంటే అదృష్టవంతుడు మరొకడు లేడు. అలాగే తనకి అవసరానికి తగినంత డబ్బు తన చేతిలో ఎప్పుడూ కూడా మెదలాడుతూనే ఉంది అంటే తనకంటే అదృష్టవంతుడు మరొకడు లేడు. అలాగే ఆరోగ్యం అన్ని రకాలుగా తనకి సహకరిస్తుంది. తను నడవడానికి కాళ్ళు, చూడడానికి కళ్ళు, చేయడానికి చేతులు, ఇలా ప్రతి విషయంలో కూడా తన ఆరోగ్యం తనకి సహకరిస్తుంది అంటే తనకంటే అదృష్టవంతుడు మరొకడు లేడు అని చెప్పి నేను చెప్తాను. ఇలా ఎప్పుడైనా కానీ నువ్వు నా దగ్గర నుంచి కోరుకునేది కూడా నాకు సంపూర్ణమైన ఆరోగ్యం కావాలి బాబా, అలాగే నా యొక్క అవసరాలకు తగినంత ధనం కావాలి బాబా అని చెప్పి ఇంతకు మించి నువ్వు ఏ రోజు కూడా నా దగ్గర అత్యాశ పడలేదు. తల్లి, నీ యొక్క స్వార్థం లేని మనస్తత్వానికి, నీ యొక్క మంచి మనస్తత్వానికి నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. అయితే ఈ యొక్క పరిస్థితులన్నిటికీ కూడా ఒక కారణం ఉంది. ఆ కారణమే ఒక స్త్రీ చెడు కన్ను నీ కుటుంబం మీద పడింది. ఆ యొక్క చెడు కన్ను బారిన నీ కుటుంబం పడింది కాబట్టే కుటుంబంలో కలహాలు వస్తున్నాయి, భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తున్నాయి, పిల్లలు ఎదురు తిరిగి మాట్లాడడం, చెప్పిన మాట వినకపోవడం, చదువులో వెనకబడడం, అలాగనే చేస్తున్న పనులలో ఒక అడుగు వెనక ఉండడం, ఆర్థిక ధనం ఎంత ఆశిస్తున్నావో అంత ధనం నీకు రాకపోవడం, ఇలా ప్రతీదీ కూడా ఏదో ఒక రకంగా మనశ్శాంతి లేకుండా ఉండడం అనేది ఆ యొక్క స్త్రీ చెడు కన్ను వల్లే జరుగుతుంది. నరుల దృష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అంటారు, వినే ఉంటావు కదా ఈ మాట. అయితే నీ జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. ఈ యొక్క కొత్త సంవత్సరమైనా మా జీవితాలు మారతాయా అని చెప్పి నన్ను ఆశగా అడిగావు కదా తల్లి, ఖచ్చితంగా ఈ కొత్త సంవత్సరం నుంచి నీ జీవితంలోకి కొత్త సంతోషాలను తీసుకొచ్చే పూర్తి బాధ్యత నాది. అయితే నేను చెప్పిన విధంగా నువ్వు నడుచుకుని తీరాలి. నీ యొక్క మానసిక స్థితిని కొంతవరకు మార్చుకుని తీరాలి. ఇలా జరిగినప్పుడు మాత్రమే నీ జీవితంలోకి సంతోషాలు, ఆనందాలు అనేవి అడుగుపెడతాయి. అయితే ఇంతకు నన్ను ఏం చేయమంటారు బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే మొదటిగా ఆ యొక్క చెడు కన్ను స్త్రీ ఎవరు అనేది చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ యొక్క స్త్రీ నీ యొక్క రక్త సంబంధం కాదు. నీ యొక్క అంటే నీ పుట్టినింటి వైపు కాకుండా మెట్టినింటి వైపు ఉన్న స్త్రీ. ఈ స్త్రీ నీతో సరి సమానంగా ఉన్న స్త్రీ. ఈ స్త్రీ నీకంటే అందంలో కానీ, ఆస్తిలో కానీ, గుణంలో కానీ, అనుకోలో కానీ ఒక మెట్టు తక్కువగానే ఉంటుంది. ఇలా తక్కువగా ఉండటాన్ని తను తట్టుకోలేక ఏదో ఒక రకంగా నిన్ను తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంది. నలుగురిలో నిన్ను అవమానపరచడం, నలుగురి ఎదుట నీ ముందు చెడ్డ మాటలు చెప్పడం, నీ గురించే నలుగురి ఎదుట ఏదో ఒక రకంగా మైనస్ పాయింట్లు వెతికి చెప్పడం, ఉన్న మాటలు లేని మాటలు అన్నీ కూడా కల్పించి చెప్పడం, నీ మీద చాడీలు చెప్పడం, అందరి దృష్టిలో కూడా నిన్ను దుర్మార్గంగా మార్చడం, నువ్వు మంచిదానివి కాదు అని చెప్పి చిత్రీకరించడం, అలాగే నీకు పొగరు అని చెప్పి, నీకు గర్వం అని చెప్పి, ఇలా లేనిపోని మాటలన్నీ కూడా చెప్పి అందరి మనసులను మార్చి తను మంచిది అనే ఒక ముద్రను వేసుకుని తిరుగుతూ ఉంది. అదేంటి బాబా, అందరూ కూడా తను ఏది చెప్తే అది నమ్మేస్తారా? నిజాలు ఎవరూ కూడా ఇక్కడ చూడరా అని అంటే దానికి సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. నాలుగు గోడల మధ్య ఉన్న వ్యక్తులకి నలుగురిలో తిరిగే వ్యక్తులకి చాలా తేడా ఉంటుంది. నాలుగు గోడల మధ్య ఉన్న వ్యక్తులు ఎంత మంచి మనసున్న వాళ్ళైనా, ఎవరికి అపకారం చేయని వారైనా, ఎటువంటి కల్మషం లేని వారైనా, కానీ నలుగురిలో ఉన్న ఆ వ్యక్తులతో పోల్చుకుంటే వీరికి ఏదో ఒకటి అంటగడతారు. అంటే పొగరు, కరానా, గర్వం, ముచ్చుమొహంది నలుగురిలో కలవదు, బయటకు రాదు, ఇలా రకరకాల మాటలు అంటూ ఉంటారు. ఇక్కడ ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. మొదటిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనుషుల యొక్క వ్యక్తిత్వాలు, వారి యొక్క టైంపాస్ కోసం, వారి యొక్క రోజులు గడవడం కోసం ఎవరో ఒకరి గురించి పని పాట లేని వాళ్ళు కూర్చొని చెప్పుకునే చాడీలతోటి వారి యొక్క ఆ రోజు అనేది చాలా త్వరగా గడిచిపోతుంది. వారి యొక్క టైంపాస్ అనేది చాలా త్వరగా గడిచిపోతుంది. కాబట్టి వారి యొక్క టైంపాస్ కోసం నువ్వు వారికి ఒక ఆయుధంలాగా ఉపయోగపడుతున్నావు. అంటే ఒక ఆడుకునే పిల్లకి బొమ్మ దొరికితే ఎంత సంతోషపడుతుందో వారి మాటలకి నువ్వు దొరికావు అంతే. కానీ ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎవరి జీవితాలు కూడా ఒకరి చేతులతో ఆడుకునే బొమ్మలు కాదు. ఎవరి జీవితాలు కూడా ఒకరు వేసే ముద్రల మీద ఆధారపడి ఉండవు. ఒకరికి అనుకూలంగా నడుచుకునే విధంగా ఎవరి జీవితాలు కూడా ఉండవు. ఎవరి జీవితాలు ఇక్కడ వారి ఇష్టానుసారంగానే జరగాలి. ఎవరి పర్మిషన్ తీసుకొని భగవంతుడు నిన్ను పుట్టించలేదు. ఒకరి కింద లొంగి బ్రతకాలి, ఒకరి కింద తగ్గి బ్రతకాలి, ఒకరికి తల వంచుకుని బ్రతకాలి అని చెప్పి ఎక్కడా ఎప్పుడు ఎవరు కూడా చెప్పలేదు. నీతో ఎవరు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు అదే విధంగా ప్రవర్తించాలి. అదే సత్యం, అదే ధర్మం అని చెప్పి భగవద్గీతలోనే చెప్పారు. కాబట్టి తెలుసుకోవాల్సింది ఒక్కటే తల్లి, ఏంటి అంటే కనుక ఇక్కడ పాజిటివ్ శక్తి అంటే దైవశక్తి ఎంత ఉంటుందో నెగటివ్ శక్తి, నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, కనుదిష్టి అనేది అంతే ఉంటుంది. ఈ కనుదిష్టి అనేది చాలా ప్రమాదకరమైనది. ఒక్క మనిషిని అతలాకుతలం చేయడానికి, ఆ మనిషి యొక్క జీవితాన్ని తలక్రిందులుగా మార్చడానికి, ఆ మనిషి ఎదుగుదలను పతనం చేయడానికి, ఆ యొక్క వ్యక్తి ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీయడానికి ఆ వ్యక్తి కనుదిష్టి అనేది చాలా చక్కగా, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మరి ఈ కనుదిష్టి అనేది ఉన్నంతకాలం, ఈ నెగటివ్ ఎనర్జీ అనేది నీ మీద ఉన్నంతకాలం నీకు మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆనందం ఉండదు, తృప్తి ఉండదు, పడుకుంటే నిద్ర పట్టదు, చేసే పనుల్లో కలుసుబాటు ఉండదు. ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా అమాయకంగా అలా జీవితాన్ని ముందుకు గడుపుకుంటూ వెళ్ళిపోతావు. రోజులు గడిచిపోతూ ఉంటాయే తప్ప నీ జీవితంలో ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. అంటే ఎటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఆ యొక్క నెగటివ్ శక్తిని నువ్వు పూర్తిగా తీసివేసుకోవడానికి నేను చెప్పే కొన్ని మార్గాలను నువ్వు ఎంచుకున్నట్లయితే పూర్తిగా ఆ నెగటివ్ శక్తిని నువ్వు దూరం చేసుకోవచ్చు. తల్లి, సరిగ్గా అంటే ఈ రోజు నుంచి మండలం పాటు అంటే 41 రోజుల పాటు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు గల్ల ఉప్పుతోటి, అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, నీ యొక్క తలపై భాగంలో నీకు నువ్వైనా కానీ సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు దిష్టి తీసివేసుకొని ఆ గల్ల ఉప్పుని నీళ్ళలో పడవేసేయాలి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేచిన తర్వాత నీ యొక్క రెండు అరచేతులు చూసుకొని నీ యొక్క మొహాన్ని ఆ యొక్క అరచేతుల వైపు చూసుకొని మొదట నిద్రలేవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో. తర్వాత నువ్వు ఏ పనిని మొదలు పెట్టేటప్పుడైనా కానీ ఆ పని సక్సెస్ అవ్వాలి అని చెప్పి నువ్వు నీకు ఇష్టమైన దైవాన్ని 3 సార్లు తలుచుకొని ఆ పనిని మొదలుపెట్టు. అలాగే నువ్వు ఏదన్నా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నువ్వు నీకు ఉన్నంతలోనే అందంగా రెడీ అయ్యి వెళ్తావు. అలా రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు అరికాళ్ళలో ఒక కాటుక చుక్క, అలాగే నీ యొక్క ఆడపిల్లలు అయితే కనుక హ్యాండ్ బ్యాగ్లో, మగవాళ్ళైతే కనుక జేబులో ఒక పచ్చటి నిమ్మకాయను పెట్టుకొని అది నువ్వు అలాగే ఎక్కడికి వెళ్తున్నావో అక్కడికి నువ్వు నీతో పాటు తీసుకుని వెళ్ళాలి. వెళ్ళి వచ్చేటప్పుడు ఇంటి బయటే నుంచొని ఆ నిమ్మకాయతోటి సవ్య దిశలో 3 సార్లు, తలపై భాగంలో అపసవ్య దిశలో 3 సార్లు తిప్పివేసి నిమ్మకాయను దూరంగా విసిరిపడేసి కాళ్ళు చేతులు మొహము కడుక్కొని లోపలికి రావాలి. ఇక తర్వాత మూడవది ఏంటి అంటే కనుక ప్రతి నెలలో ఒక అమావాస్య వస్తుంది, లేదా అమావాస్య తీసివేసే ప్రతి నెలలో ఏదైనా కానీ ఒక గురువారం కానీ ఆదివారం కానీ ఎర్ర నీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండాలి. అన్నిటికంటే ఎఫెక్టివ్గా పనిచేసేది అగ్నితోటి హార్ట్ దిష్టి అంటే దిష్టి తీసివేసుకోవడం. అగ్నితోటి దిష్టి ఎలా తీసివేసుకోవాలి అంటే ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో కర్పూరాన్ని వెలిగించి ఆ అగ్ని మండుతున్నప్పుడు తలపై భాగంలో సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు, తల నుంచి బొటన వేలు దాకా 3 సార్లు, వెనక వైపు కూడా తల నుంచి మడమల వరకు 3 సార్లు అగ్నితోటి దిగతుడిచి వేసుకొని ఆ హారతి బిళ్ళను దూరంగా విసిరివేసేయాలి. దీనివల్ల నీకు ఉన్నటువంటి ఎంతటి నెగటివ్ ఎనర్జీ అయినా కానీ వెళ్ళిపోతుంది. ప్రతి గురువారం కానీ ఆదివారం కానీ ఎర్ర నీళ్ళు, వెంట్రుకలు, ఎండు మిరపకాయలు, రాళ్ళ ఉప్పు, బొగ్గు వీటన్నిటినీ కూడా ఎర్ర నీళ్ళలో కలిపి తర్వాత ఆ ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీసివేసుకోవాలి. ఈ విధంగా దిష్టి తీసుకోవడం వల్ల నీకు ఉన్నటువంటి కనుదిష్టి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇవి దిష్టి తీసుకునే మార్గాలు. వీటితోటి నీ యొక్క నెగటివ్ శక్తి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. మరి నీకు పాజిటివ్ ఎనర్జీ ఉంటేనే కదా నీకు ఏదైనా కానీ కలిసి వచ్చేది. మరి అలా పాజిటివ్ ఎనర్జీ కోసం నువ్వు చేయవలసింది ఏంటి అంటే కనుక ఖచ్చితంగా ప్రతి సోమవారం కాకపోయినా నెలలో 4 సోమవారాలు వస్తాయి కదా, ఒక సోమవారం రోజు శివుడికి అభిషేకం చేసే ప్రయత్నం చెయ్యి. అలాగే నెలలో ఒక శనివారం రోజు నవగ్రహాల దగ్గరకు వెళ్ళి నవగ్రహాల చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి నవగ్రహాల్లో శనిగ్రహానికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేసి తరువాత నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని నైవేద్యంగా సమర్పించి నువ్వుల నూనెతోటి దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల నీకు ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. నీకు మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. నీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అలాగే నెలలో ఒకరోజు గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపించాలి. గోమాతలో 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు ఆహారాన్ని తినిపించడం వల్ల, గోమాత యొక్క శరీరాన్ని తాకడం వల్ల, తోక భాగాన్ని తాకడం వల్ల లక్ష్మీనారాయణల యొక్క అనుగ్రహంతో పాటు 33,000 కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కూడా కలిగి నువ్వు ఏ పనులు అనుకున్నా కానీ ఆ పనులు సవ్యంగా సక్రమంగా జరుగుతాయి.
వీటన్నిటితో పాటు ఇంట్లో ఖచ్చితంగా నిత్యం దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో నువ్వు నిత్యం దీపారాధన చేసుకుంటే ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించకుండా ఇల్లంతా కూడా పాజిటివ్గా నిండుతుంది. నీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో వారికి ఆరోగ్యం, ఆనందం, ఇంకా వీటితో పాటు సరైన నిద్ర, అలాగే తిన్నవి చక్కగా జీర్ణం అవ్వడం, చక్కగా ఆకలి వేయడం, ఆనందంగా ఉండడం, ఇవన్నీ కూడా చక్కగా మొత్తం జరుగుతాయి. కాబట్టి ఇంట్లో నీ మీద ఉండే నెగటివ్ని తొలగించుకోవడం, దాంతోపాటుగా నువ్వు ఇంట్లో పాజిటివ్ శక్తిని, నీకు నువ్వుగా పాజిటివ్ శక్తిని అనేది ఖచ్చితంగా నువ్వు కలిగించుకోవాలి. దీనివల్ల నీ యొక్క జీవితంలో ఎన్నో రకాలైన మార్పులు జరుగుతాయి. ఇది నువ్వు జనవరి లోపు నుంచే, అంటే ఈ యొక్క జనవరి నెల నుంచే మొదలు పెట్టుకుంటే ఈ కొత్త సంవత్సరంలోనే జీవితంలోకి అనేక రకాలైన అద్భుతాలు, ఆనందాలు, అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి అని చెప్పి గుర్తుంచుకోమ్మా. ఎప్పుడైనా కానీ జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా, ఏది ఏమైనా కూడా అది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు మాత్రమే నీ జీవితాన్ని సంతోషంగా మార్చుకోగలవు. అలాగే నువ్వు మాత్రమే నీ జీవితాన్ని బాధలోకి నెట్టి వేసుకోగలవు. నువ్వు ఆనందంగా ఉండాలి అన్నా, నువ్వు బాధలో నెట్టి పడతావు అన్నా కూడా, అంటే నువ్వు బాధలో ఉంటున్నావు అన్నా కానీ వీటన్నిటికీ కూడా నీకు అదృష్టం కూడా ఉండి తీరాలి. వీటన్నిటినీ కూడా అంటే కష్టాలను, బాధలను, సమస్యలను అన్నిటినీ కూడా దూరం చేసుకొని సంతోషాలు అనేవి కలగాలి అంటే నీకు రవంత అదృష్టం అనేది రాసిపెట్టి ఉండాలి. ఆ రవంత అదృష్టం అనేది నీకు దక్కాలి అంటే నీకు దైవశక్తి అనేది తోడు ఉండాలి, గురుబలం అనేది తోడు ఉండాలి. ఆ గురుబలాన్ని నేను నీకు అందిస్తాను. నేను చెప్పిన ఈ పనులు చేయడం వల్ల నీకు దైవశక్తి అనేది మొండిగా వస్తుంది, మెండుగా వస్తుంది. కాబట్టి నువ్వు ఏది అనుకుంటే అది సక్రమంగా సవ్యంగా జరిగి తీరుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆ స్త్రీయే కాదు, ఏ స్త్రీ చెడు కన్ను కూడా నీ మీద పడకుండా ఉంటుంది. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాబట్టి నేను చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా విన్నావు కదా, ప్రతిదీ కూడా పాటించి చూడు. నీ జీవితంలో ఉండే కష్టాలు నుంచి, సమస్యల నుంచి ఇంత తేలిగ్గా నేను బయటపడ్డానా బాబా, మీరే నాకు నిజంగా బయటపడే మార్గాలను చూపించారు అని చెప్పి మీ మాట విని ఆ మార్గంలో నడిచినందుకు నాకు అదృష్టం అనేది దక్కింది, మీకు ధన్యవాదాలు బాబా అని నువ్వే చెప్పి తీరుతావు. ఖచ్చితంగా నువ్వు నాకు చెప్తావు తల్లి, ఇదే జరిగి తీరుతుంది. జనవరి నెలాఖరిలో కల్లా నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు అనేది చోటు చేసుకుంటుంది. అర్థమైందా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.